సూపర్ సిక్స్ అందరికీ కాదు, కొందరికి మాత్రమే అని సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నారు. ప్రతి స్కీమ్ కూడా టచ్ చేసి వదులుతున్నారు. మీరు చూడండి, తల్లికి వందనం దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి, అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి ప్రతి స్కీమ్ కూడా టచ్ చేసి ఇచ్చాం సుమా మమ అనిపించే కార్యక్రమమే కానీ ప్రతి స్కీమ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ లబ్ధిదారులకు ఎక్కడా వెళ్ళటం లేదు. సే ఫర్ ఎగ్జాంపుల్, మన ఆగస్ట్ సెకండ్ అన్నదాత సుఖీభవ వారు ఇచ్చారు. Andhra Pradesh రాష్ట్రంలో డెబ్బై లక్షల ఏడు వేల మంది రైతులు ఉన్నారు. వారు ఇచ్చింది నలభై ఏడు వేల మంది రైతులకే. In addition to that, election క్యాంపెయిన్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ప్రతి ఒక్క రైతుకి రైతు ఖాతాలో ఇరవై వేలు మేము వేస్తాము అన్నారు. మీరు వేసే ఇరవై వేల్లో కేంద్ర ప్రభుత్వ సాయం పీఎం కిసాన్ యోజన క్రింద ఆరు వేలు డైరెక్ట్గా మోదీ గారి ప్రభుత్వం వేస్తుంది. ఎన్డీఏ సర్కార్, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ డైరెక్ట్గా రైతుకు డిపాజిట్ చేస్తుంది. మీరు ఇచ్చింది పద్నాలుగు వేలే. ఎప్పుడు నుంచి మీరు ఎప్పటి నుంచి ఇస్తున్నారు? ఒక వన్ ఇయర్ ఇవ్వనే లేదు. అంటే మీరు హామీ ఏదైతే ఇచ్చారో ఇరవై వేలు అన్నదాత సుఖీభవ పేరుతో వేస్తామని ఇరవై వేలు ప్లస్ కేంద్రం ఇచ్చిన six six thousand twenty six thousand per annum మీరు ఇవ్వాలి. గత ఏడాది ఎగ్గొట్టేశారు. ఈ ఏడాది పద్నాలుగు వేలు అది విడతల వారీగా ఫేజ్డ్ మేనర్లో ఇస్తున్నారు. అఫ్కోర్స్ ఫేజ్డ్ మేనర్లో ఇచ్చిన అందులో కేంద్రం ఇచ్చిన ఆరు వేలు ఉంది. మీరు ఎలక్షన్ హామీలో చెప్పేటప్పుడు నేను పద్నాలుగు వేలు ఇస్తాను, కేంద్రం ఆరు వేలు ఇస్తుంది, మొత్తంగా అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు ఇస్తామంటే మీరు అన్నమాట కట్టుబడినట్టు. మీరు ఇరవై వేలు ఇస్తానని అందులో కేంద్రం ఇచ్చిన ఆరు వేలు తీసేసి డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే నలభై లక్షల మంది రైతులకు ఇచ్చి ముప్పై లక్షల మందికి వేరు వేరు కారణాలు పెట్టి టోకరా పెట్టేసి ఇదే స్కీమ్ ఇంప్లిమెంటేషన్ అని దీన్ని అంటారా? అట్ the same time తల్లికి వందనం, తల్లికి వందనంతో వివిధ రకాల కారణాలతో ఇరవై లక్షల మంది తల్లులకు వందనం లేదు. మరి వందనం లేదు, ఆ తల్లులకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. దీపం పథకం అన్నారు, ఉచితంగా మూడు సిలిండర్లు, ఉచితంగా మూడు సిలిండర్స్ అన్నారు. ఇప్పుడు ఏమంటారు? ఆ సిలిండర్స్ ఇచ్చేటప్పుడు, మొన్న ఇచ్చేటప్పుడు దీపం పథకం ఎవరికైతే ఉందో, అంటే వారి టెన్యూర్లో దీపం పథకం కొంతమంది తెలుగుదేశం పార్టీ లబ్ధిదారులకు మాత్రమే ఇచ్చారు. సో వారికే ఈ సిలిండర్లు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. తర్వాత మహాశక్తి అన్నారు. మహాశక్తి అన్న పథకం మీద మొన్న మీరు చూసే ఉంటారు. మన జిల్లాకు చెందిన వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారు, మహాశక్తిగా ఇచ్చినట్లయితే Andhra Pradesh రాష్ట్రాన్ని నమ్మేయాలని. నేను అడుగుతున్నాను, ఆర్థిక శాఖ ఆరోగ్య వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆ విధంగా అన్నారు కదా, మరి మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో, ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఊరు ఊరు వాడవాడ తిరిగేటప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అర్హులైన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నప్పుడు ఈ పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంది అంటున్నారు కదా, ఈ పదకొండు లక్షల కోట్ల అప్పు అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా. పదకొండు లక్షల కోట్ల అప్పు చేశారు, ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని మీరే చెప్పారు కదా. ఆ పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంటుండగా ఈ మహాశక్తి పథకాన్ని మీ నాయకుడు ఎలా అనౌన్స్ చేశాడు? ఇప్పుడు అనౌన్స్ చేసే పథకాన్ని ఇంప్లిమెంట్ చేయమంటే మీరేమో ఆంధ్ర రాష్ట్రాన్ని నమ్మేయాలంటున్నారు. ఎవరిని నమ్మాలి? ఇదా సూపర్ సిక్స్ అమలు చేయడం అంటే ఇదేనా విధానం? మరి?